మార్నింగ్ లేవగానే అలా బాల్కనీ డోర్ తీసి అలా ఆ వణికిపోయే చలిలో ఒక రౌండ్ కొట్టేసి లోపలికి వచ్చేసేయాలి.
హలో అందరికీ, welcome back to my channel Sandhya Samayam. అందరు ఎలా ఉన్నారు? సో ఈ రోజు వీడియో వచ్చేసరికి what I eat in a day. ఎప్పటి నుంచో అసలు ఇది ఇలాంటి ఒక వీడియో చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. సో ఫైనల్లీ ఈ రోజు నేను మీకు what I eat in a day చూపిస్తాను. సో యూజువల్గా రియాలిటీ మాట్లాడుకుంటే నేను అస్సలు మార్నింగ్ పర్సనే కాదు. నైట్ ఎంతసేపు మెలకుగా ఉండమన్నా, అసలు రాత్రంతా పడుకోకుండా ఉండమన్నా ఉంటాను, కానీ మార్నింగ్ లేవమంటే మాత్రం లేవలేను. సో రియాలిటీకి వస్తే అరౌండ్ 9 అలాగా లేస్తాను. సో లేచిన తర్వాత, సో ఇప్పుడైతే టైం 10 అలా అవుతుంది. సో ఇప్పుడైతే నేను మీకు బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. సో పదండి.
సో నేను ముందు రోజు నైటే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి అయితే ఇవి నానబెట్టుకున్నాను. సో వన్ బౌల్లో వచ్చేసరికి ఒక 5 ఆల్మండ్స్, 2 వాల్నట్స్, ఒక అంజీరా నానబెట్టాను. ఇంకొక బౌల్లో వచ్చేసరికి sunflower seeds, pumpkin seeds, chia seeds, flax seeds అనమాట. సబ్జా సీడ్స్ వేరు, చియా సీడ్స్ వేరు. నేను ఇక్కడ యూస్ చేసింది చియా సీడ్స్ అనమాట. సో ఇప్పుడు దీంతో మనం బ్రేక్ఫాస్ట్ స్మూతీ చేసుకుందాము. దానికోసం అయితే నేను ఫ్రీజర్ లో ఉన్న బెర్రీస్ కొన్ని, బనానాస్ కొన్ని తీసుకుంటున్నాను. సో మేమైతే ఇలా బల్క్ లో ఫ్రోజన్ బెర్రీస్ అయితే తెచ్చుకుని పెట్టేసుకుంటాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు స్మూతీస్ లోకి యూస్ చేసుకోవచ్చు అని చెప్పి. సో ఫస్ట్ అయితే మనం ఆల్మండ్ వాల్నట్స్ నానబెట్టిన వాటర్ అయితే పారబోసేసి ఓన్లీ నట్స్ వరకు బ్లెండర్ లో వేసుకోవాలి. నెక్స్ట్ మనం చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ నానబెట్టాం కదా, అదైతే వాటర్ తో పాటు వేసేయొచ్చు. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అనమాట. దాని తర్వాత అయితే నేను ఫ్రోజన్ బనానా వేస్తున్నాను. ఇదైతే ఫ్రెష్ బనానానే, నేను వాటిని ముక్కలుగా కోసి ఫ్రీజర్ లో పెట్టేసుకున్నాను. ఇందులో మనము అసలు కొంచెం కూడా షుగర్ వేయకుండా చేసుకుంటాం ఈ స్మూతీ, కానీ స్వీట్ గా ఉంటుంది నమ్మండి. అంజీరా నుంచి బాగా స్వీట్నెస్ వస్తుంది. అండ్ ఇక్కడ నేను ఖర్జూరం కూడా వేస్తున్నాను గింజ తీసేసి. సో అసలు షుగర్ వేయాల్సిన పనే ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇంకా కొన్ని ఫ్రోజన్ బెర్రీస్ అయితే వేస్తున్నాను. దీంట్లో మనకి బ్లూబెర్రీ, రాస్బెర్రీ, బ్లాక్ బెర్రీ అన్ని ఉంటాయి. సో నెక్స్ట్ ఇదైతే ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. ఓట్స్ వేస్తున్నాను అనమాట ఒక స్పూన్ అయితే ఎక్స్ట్రా ఫైబర్ కోసం. ఇప్పుడు దీన్ని మనం బ్లెండ్ చేసేసుకుందాం పదండి. సో కొంచెం స్మూతీ లాగా అవటం కోసం అయితే నేను ఇక్కడ ఆల్మండ్ మిల్క్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే వాటర్ అయినా యూస్ చేయొచ్చు, లేదా నార్మల్ మిల్క్ అయినా యూస్ చేయొచ్చు. ఆల్మండ్ మిల్క్ అయితే కొంచెం క్యాలరీస్ తక్కువ ఉంటాయి, వాటర్ అయితే మరీ మంచిది. సో మన బ్రేక్ఫాస్ట్ స్మూతీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకుందాం గ్లాస్ లోకి. చూసారా కలర్ ఎంత ప్రెటీగా ఉందో. వెయిట్ లాస్ లో ఉండే వాళ్ళకి ఈ స్మూతీ అయితే బెస్ట్ ఆప్షన్. మన బ్రెయిన్ హెల్త్ కానీ ఇమ్యూనిటీ కానీ చాలా హెల్ప్ అయ్యిద్ది. ఓట్స్ అండ్ నట్స్ వేసాం కాబట్టి చాలా ఫైబర్ కంటెంట్ వస్తుంది అండ్ మంచి ఎనర్జీని ఇస్తుంది. బెర్రీస్ లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మన స్కిన్ గ్లో అవటానికి కూడా హెల్ప్ అయ్యిద్ది. సో మన బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసరికి లంచ్ అనమాట. లంచ్కి వచ్చేసరికి అసలు ఎన్నైనా ప్రిపేర్ చేయగలుగుతాం, కానీ అసలు ఏం ప్రిపేర్ చేయాలి అన్న ఆలోచనకి బుర్ర పోతుంది అసలు.
సో డైలీ పొద్దునేంటి, మధ్యాహ్నం ఏంటి, రాత్రి ఏంటి, ఇది ఆలోచించుకోవడానికి సరిపోయింది. ఒక అరగంట ఆలోచించి డెసిషన్ అయితే తీసేసుకున్నాను. సో పదండి చేసేద్దాం. సో మంచి హెల్దీ స్పినచ్ పాస్తా చేసుకుందాం అని అయితే అనుకున్నాను. సో ఫస్ట్ అయితే దీనికి 2 గిన్నెల వాటర్ అయితే బాయిలింగ్ కి పెట్టేసేయాలి. ఒకటేమో స్పినచ్ బాయిల్ అవటానికి, ఇంకోటేమో పాస్తాకి. సో రెండిట్లో కొంచెం సాల్ట్ అయితే వేసి బాయిలింగ్ కి పెట్టేశాను. ఇప్పుడైతే నేను ఆనియన్ గార్లిక్ కట్ చేస్తున్నాను పాస్తాలోకి. ఈ పాస్తాలోకి మనం గార్లిక్ ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తున్నట్టు సన్నగా చాప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక నేను చాప్ చేసే టైంలోనే వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి. బ్రూనో ఏమో అలానే ఆ గడప దగ్గర నుంచి చూస్తూ ఉన్నాడు, ఏది కింద పడితే ఏరుకుని తిందామా అని. సో ఇంకా వాటర్ బాయిలింగ్ వచ్చేసింది కాబట్టి నేను ఇంకా స్పినచ్ వేసేస్తున్నాను. నేను ఇక్కడ స్పినచ్ కూడా ఫ్రీజ్ చేసేసాను, ఫ్రెష్ గా వచ్చిందని. పాడయ్యి పారేసే కన్నా ఇలా ఫ్రీజ్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవటం బెస్ట్ కదా అని. సో ఇంకా బాయిల్ అవుతున్న వాటర్ లో అయితే మనం ఈ ఫ్రోజన్ స్పినచ్ అయితే నేను ఒక ప్యాకెట్ మొత్తం వేసేసాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్పినచ్ వాడేటప్పుడు బాగా వాష్ చేసి మాత్రమే వాడండి. నేను ఆల్రెడీ దీన్ని వాష్ చేసి డ్రై చేసి ఫ్రీజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో పాన్ లో ఉన్న వాటర్ కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి ఇంకా పాస్తా కూడా వేసేసాను. ఇలా రెండింటిని కొంచెం కుక్ అవ్వనివ్వాలి. తర్వాత స్పినచ్ త్వరగా మగ్గిపోతుంది. దాని తర్వాత ఏం చేయాలంటే మనం స్పినచ్ ని ఇలా వాటర్ తీసేసి బ్లెండర్ లో వేసేసుకుందాము. దీనిలో మనం 2 పచ్చిమిర్చి వేస్తున్నాను ఇక్కడ నేను, అండ్ గుప్పెడు క్యాష్యూ అయితే వేస్తున్నాను. ఈ క్యాష్యూ వల్ల మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది మనకి పాస్తాకి. సో దీన్ని మనం బ్లెండ్ చేసేసుకుందాం పదండి. వాటర్ ఏమీ అయ్యక్కర్లేదు, స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. చూసారా, అయిపోయింది. ఇక్కడ బాటిల్ క్యాప్ ఓపెన్ చేయడానికి కొంచెం కష్టపడ్డాను అనమాట. సో ఓపెన్ చేసి చూస్తే అసలు ఆ ప్రెటీ కలర్ చూసారా, అసలు ఆ లైట్ గ్రీన్ కలర్ ఎంత బాగుందో కదా. సో ఇంకా మనం పాస్తా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి సాల్ట్ వేసి కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అన్నప్పుడు మనం ఇందాక చాప్ చేసుకున్న గార్లిక్ కూడా వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మంచి గార్లిక్ స్మెల్ అయితే వస్తుంది. సో అది రావాలి. దాని తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్న స్పినచ్ ప్యూరీ కూడా వేసేసి ఇలా కలిపేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోండి. కావాలంటే మనం పాస్తాని బాయిల్ చేసిన వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు సీజనింగ్కి వచ్చేసరికి salt, onion powder, garlic powder ఈ మూడు అంతే, ఇంకేమీ అవసరం లేదు. కారానికి అయితే మనం చిల్లీ ఫ్లేక్స్ వాడతాము. ఇందాక ఆల్రెడీ స్పినచ్ ని మిక్సీ పట్టినప్పుడు 2 మిర్చి వేసేసాం కాబట్టి ఇంకేం అవసరం ఉండదు. ఇప్పుడు మన పాస్తా కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి ఆ పాస్తాని కూడా ఇంకా ఈ ప్యూరీలోకి వేసేసుకుని కలిపేసుకోవటమే. చాలా సింపుల్ ప్రొసీజర్. టేస్ట్ అసలు ఎంత క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది, నన్ను నమ్మండి. స్పినచ్ అంటే ఇష్టం లేదు, పాలకూర తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే అస్సలు కనిపెట్టలేరు దానిలో పాలకూర ఉందని. నేనైతే లాస్ట్లో 2 క్రీమ్ క్యూబ్స్ అయితే వేసాను. అది లేకపోతే కంప్లీట్గా స్కిప్ చేసేయచ్చు. అండ్ పైన నేను లైట్గా చీజ్ అయితే చల్లేసాను. పైన కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసాను. అసలు మీరు చీజ్ క్రీమ్ వెయ్యకపోయినా కూడా మనం జీడిపప్పులు వేసాం కాబట్టి మంచి క్రీమీగా ఉంటుంది టెక్స్చర్ అయితే. చూడటానికి భలే కలర్ఫుల్ గా ఉంది కదా. సో ఫైనల్లీ మన స్పినచ్ పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి నా కోసం ఇది టేస్ట్ చేసి చూడండి, నచ్చకపోతే నన్ను అడగండి. ఇంకా తినే ముందు నేనైతే మల్టీ వైటమిన్ క్యాప్సూల్ అయితే వేసుకుంటున్నాను ఒకటి. ఇది ఫుడ్ తో పాటు వేసుకుంటే ఏంటంటే బెటర్ అబ్జార్బ్ అయ్యిద్ది. సో ఇప్పుడు మనం పాస్తా అయితే తినేద్దాం. నేను ఇంకా బౌల్ అయితే పాస్తా పెట్టుకుని వచ్చేసాను. చూడటానికి అయితే టెంప్టింగ్ గా ఉంది, చాలా క్రీమీగా టేస్టీగా ఉంది.
Yum.
బాగుంది నిజంగా,
అదే నేను అన్నాను.
కాలుతుంది.
వామ్మో, కళ్ళజోడు
కాకపోతే సాల్ట్ కొంచెం తక్కువైంది. వేసుకో.
నాకు బాగుంది.
సో నేనైతే పాస్తాని ఫుల్గా ఎంజాయ్ చేశాను. నాకే కాదు లావణ్యకి హర్షకి కూడా చాలా నచ్చింది. ఫ్యాన్సీ ఇంగ్రీడియంట్స్ ఏమీ అక్కర్లేదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి నాకు కమెంట్స్ లో చెప్పండి ఎలా వచ్చిందని. ఇంకా లంచ్ అయిపోగానే నాకు ఏదో ఒకటి స్వీట్ గా తినాలని అనిపిస్తుంది. సో నేనైతే ఇక్కడ మ్యాంగోస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్ లో. సో అవైతే కొన్ని తింటున్నాను ఇప్పుడు. సో ఈ మ్యాంగోస్ మనకి అన్ని సీజన్స్ లో దొరుకుతాయి. నేను ఇది మోస్ట్లీ ఆల్డీలో తీసుకుంటాను, వాల్మార్ట్ లో కూడా ఉంటాయి ఈ మ్యాంగోస్ అయితే. స్నాకింగ్ అయితే నాకు బెస్ట్ ఆప్షన్ అనిపించింది. స్వీట్లు షుగర్లు ఇవి తినే కన్నా ఇదైతే మ్యాంగో మంచిగా స్వీట్ గా హెల్దీ ఫ్రూట్ కాబట్టి సో ఇదైతే నేను ప్రిఫర్ చేస్తున్నా. నేను తినే అంతసేపు బ్రూనో అయితే ఆ టేబుల్ కిందే కూర్చొని చూస్తూ ఉన్నాడు.
బ్రూనోకి చిన్ని పాస్తా ముక్క. Sit down, sit down, పో, లై డౌన్, పో, లై డౌన్, పో.
Sit Bruno.
Sit down, sit down, sit down, sit down నాన్న, పో పో.
అయ్యో
కిస్ అమ్మో, కిస్ అమ్మో, గుద్దమల్లా కిస్ ఇమ్మన్నా, kiss. Good boy, good boy. Up, ఇట్రా ఇట్రా, అప్, గుడ్ బాయ్. సో ఇప్పుడు టైం అయితే 5 అయింది. ఇప్పటిదాకా అయితే నేను కొంచెం వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకున్నాను. సో మళ్ళీ ఆకలి స్టార్ట్ అయింది. సో నిన్న నేను పునుగుల పిండికి రుబ్బానని చెప్పా కదా, సో ఇప్పుడైతే పునుగులు వేసుకుందాము. హర్ష అయితే చట్నీ చేస్తానంటున్నాడు. సో హర్ష చేత చట్నీ చేయించేద్దాం.
సో పునుగుల పిండి అయితే ఫర్మెంట్ అయిపోయింది ఇక్కడ. కాకపోతే మేము అస్సలు వాటర్ వేయకుండా రుబ్బాం కాబట్టి చాలా గట్టిగా అయిపోయింది. దీనిలో అయితే ఖచ్చితంగా వాటర్ పడతాయి. హర్ష అయితే ఇంకా పల్లీ చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాడు. ఆయిల్ ఏమి వేయకుండా పల్లీలు కొంచెం వేగాక పచ్చిమిర్చి చింతపండు వేసి బాగా వేయించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ గా అయిపోయింది ఇదైతే. ఈ లోపు నేను పునుగుల్లోకి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే చాప్ చేస్తున్నాను. నాకు పునుగుల్లో ఉల్లిపాయ ఉండాల్సిందే, ఆ పంటికి తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా ఈ పిండిలో కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుతూ ఉన్నాను అనమాట. చాలా గట్టిగా అయింది. నేను ఎక్కడ లూజ్గా అయిద్దని వాటర్ వేయకుండా పిండి పట్టమంటే హర్ష అంత గట్టిగా రుబ్బేశాడు. దాంట్లోకి నేను కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా అండ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకా మన పునుగుల పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు మన పల్లీలు కూడా చల్లారిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకుని ఇంకా పల్లి చట్నీ చేసేసుకున్నాము. ఇందులో కూడా వాటర్ తక్కువ వేసాడు, అదేమో గట్టి చట్నీ లాగా వచ్చింది. నేను కొంచెం వాటర్ కలిపానులేండి. ఇంకా పోపు కూడా వేస్తే మన పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పునుగులు వేయటం మొదలు పెడదాం పదండి. నేనైతే మనకి ఇండియన్ కుకింగ్ అయితే కోకోనట్ ఆయిల్ వాడతాను. ఇలా డీప్ ఫ్రైయింగ్ అయితేనేమో వెజిటబుల్ ఆయిలే వాడతాను. ఇంకా ఆయిల్ వేడైందా లేదా అని చూడటానికైతే ఒక చిన్ని పునుగు అయితే వేసాను, అది పైకి తేలింది. సో ఆయిల్ వేడైందని అయితే మేము కన్ఫర్మ్ చేసాం.
బ్రూనో పునుగు రెడీ.
బ్రూనో.
నాకు తెలిసి నేను ఫస్ట్ టైం అనుకుంటా పునుగులు వేయటం. సో ఇంక మొదలు పెట్టాను వేయటము. నాకు తెలియక అన్ని పెద్ద పెద్దగా వేస్తున్నా.
6 ప్లేట్ ఫోన్లు తీసుకురమ్మా.
ఇప్పుడు అంత పెద్ద పెద్దగా వేస్తున్నావు ఏంటి సంధ్య?
మంచిగా.
ఎంతసేపు అమ్మా? 2 రోజులు పునుగులు చెప్పి గంట అయింది.
సో నేను కొంచెం పెద్దగా వేస్తున్నాను అనిపించి ఈసారి అయితే లావణ్య వేస్తుంది అనమాట పునుగులు. ఈసారి కొంచెం బాగా చిన్నగా వేసింది. ఆ సోడా వేయటం వల్లేమో అవి కొంచెం పెద్దగానే అవుతున్నాయి చిన్నగా వేస్తే. సో మా గుంటూరు అండ్ విజయవాడ సైడ్ వీటిని బుడ్డ పునుగులు అంటారు. మీలో ఎంతమందికి ఈ బుడ్డ పునుగులు అంటే ఇష్టం చెప్పండి. నేనైతే చాలా మిస్ అవుతున్నా బుడ్డ పునుగుల్ని. సో నెక్స్ట్ ఈ రౌండ్ అయితే కొంచెం పెద్ద పునుగులే వేసాము. మనం బ్రేక్ఫాస్ట్ కి పెడతారు చూడండి బయట బండ్ల మీద, అలాంటి పెద్ద పెద్ద పునుగులు అనమాట ఇవి. సో నాకు అనిపించిన ఒక్క మిస్టేక్ ఏంటంటే నాకు తెలిసి పిండి ఇంకొంచెం పులిస్తే బాగా టేస్ట్ ఉంటదేమో అని అయితే నాకు అనిపించింది. మొత్తానికి మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కూర్చుని తింటమే. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకారంలో వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో. కానీ పర్ఫెక్ట్ గా కుక్ అయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా కంప్లీట్ గా కుక్ అయింది. చూసారా ఎంత బాగుందో అసలు. చూస్తుంటే మీకు కూడా ఇప్పుడు వేసుకుని తినాలనిపిస్తుంది కదా. సో పదండి ఇంకా ఒక పట్టు పట్టేద్దాం పునుగుల్ని.
ఏంటది?
కారం, నిమ్మరసం, ఉప్పు, కొంచెం ఘీ అండ్ వాటర్.
నోట్లో బ్లాస్టే కలపలేదా పోపు?
సో ఆల్రెడీ చెప్పా కదా, ఫర్మెంట్ అయిపోయిన వెంటనే వేసేయటం వల్ల ఏంటంటే పునుగు అసలు పుల్లగా లేదనమాట. కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ ఉంటుందని నాకు అనిపించింది. పునుగులు అరౌండ్ 5-6 కి అలా తిన్నాము. ఇంకా అస్సలు ఆకలిగా అనిపించలేదు. సో నైట్ అయితే మేము ఇంకా కాస్ట్కోకి వెళ్ళొచ్చాము. అక్కడ నుంచి అయితే నేను స్ట్రాబెర్రీ సండే అయితే తెచ్చుకున్నాను. ఇంకా అదైతే కొంచెం తిని ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాం మేము. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. సో ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వేరే వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఉంటా మరి, బాయ్ అందరికీ.